హాయ్ ఎవ్రీవన్, పోటీ పరీక్షల ప్రత్యేకం 5వ వీడియోకి స్వాగతం. మనం ఈరోజు ప్రాచీన భారతదేశ చరిత్ర దీనిలో భాగంగా గ్రూప్స్ అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన అంశమైన సింధు నాగరికతను గురించి చాలా వివరంగా డీటెయిల్డ్గా తెలుసుకోబోతున్నాం. సింధు నాగరికత 2005 సంవత్సరాల నుంచి 1750 BC వరకు ఈ నాగరికత అనేది ఉన్నది. భారతదేశంలోని తొలి నాగరికత మరియు ప్రపంచ తొలి నాగరికతల్లో ఒకటి సింధు నాగరికత అనేది మనకు తెలుసు. సింధు నాగరికత 1921లో హరప్పా దగ్గర కనుగొనడం జరిగింది. సింధు నాగరికతకు సంబంధించినటువంటి సమకాలీన నాగరికతల్ని మనం చూసినట్లయితే ఒకటి సుమెరియా లేదా మెసపటోమియా. ఇది ఇరాక్ దేశంలో యూఫ్రటీస్ మరియు టైగ్రీస్ నది పరివాహక ప్రాంతాల్లో అభివృద్ధి చెందిందని అంటారు. రెండవది ఈజిప్ట్ నాగరికత. ఇది నైలు నది ఒడ్డున బయటపడినటువంటి నాగరికత. అలాగే మూడవది చైనా నాగరికత. ఇది హుయాంగ్హో నది ఒడ్డున బయటపడినటువంటి నాగరికత. సింధు నాగరికతకు ఉండేటువంటి వివిధ పేర్లను కానీ మనం పరిశీలించినట్లయితే హరప్పా నాగరికత, కాంస్యయుగ నాగరికత, చారిత్రక సంధియుగ నాగరికత అనేటువంటి పేర్లు ఈ సింధు నాగరికతకు ఉన్నాయి. లిపి ఉండి చరిత్రను అధ్యయనం చేయలేని కాలం సింధు నాగరికత కాలం. సింధు నాగరికత లిపి చిత్రలిపి లేదా బొమ్మల లిపి. స్టేటైట్ రాయితో తయారు చేయబడిన ముద్రికలపై ఈ లిపి లభిస్తుంది. ఈ ముద్రికలు చతురస్రం లేదా దీర్ఘచతురస్రాకారంలో దాదాపు 4000 దాకా లభించాయి. ఇక సింధు నాగరికత విస్తీర్ణాన్ని గురించి చూసినట్లయితే ఇక్కడ విస్తీర్ణంలో ఉత్తర సరిహద్దుని గమనిస్తే జమ్మూ కాశ్మీర్లోని మండ, అంటే ఇది చీనాబ్ నది ఒడ్డున ఉంటుంది. ఇది సింధు నదికి ఉపనది. అలాగే దక్షిణాన ఉన్నటువంటి సరిహద్దుని కానీ మనం చూస్తే మహారాష్ట్రలోని దైమాబాద్ ప్రవర నది ఒడ్డున కలదు. ఇది గోదావరికి ఉపనది. నెక్స్ట్ తూర్పు సరిహద్దు చూస్తే అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్ హిందాన్ నది ఒడ్డున కలదు. ఇది యమునకు ఉపనది.
నెక్స్ట్ పశ్చిమ సరిహద్దుని గమనిస్తే సత్కజందారి పాకిస్తాన్ దస్త్ నది ఒడ్డున కలదు. ఇది సింధు నాగరికత విస్తీర్ణానికి సంబంధించినటువంటి సరిహద్దులు. ఇక్కడ ఉత్తర సరిహద్దు జమ్మూ కాశ్మీర్లోని మండా, దక్షిణ సరిహద్దు మహారాష్ట్రలోని దైమాబాద్, తూర్పు సరిహద్దు అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్, పశ్చిమ సరిహద్దు సత్కజందారి పాకిస్తాన్. ఇలా మనం ఈ సరిహద్దులన్నింటినీ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ సరిహద్దులు ఏ నది ఒడ్డున ఉన్నదో కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మండ చీనాబ్ నది ఒడ్డున ఉంది. చీనాబ్ నది సింధు నదికి ఉపనది. అలాగే ప్రవర నది ఒడ్డున ఉంది దైమాబాద్, ఇది గోదావరి నదికి ఉపనది. ఇందాన్ నది ఒడ్డున ఉంది అలంగీర్పూర్, ఇది యమునకు ఉపనది. అలాగే సత్కజందారి అనేది దస్త్ నది ఒడ్డున కలదు. 13 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని సింధు నాగరికత కలిగి ఉంది. సమకాలీన నాగరికతలో అత్యంత పెద్దదైన నాగరికత ఈ సింధు నాగరికత. సింధు నాగరికతను నిర్మించినటువంటి ప్రజలు ప్రధానంగా 4 జాతుల వారు కలరు. వారు మంగోలాయిడ్స్, పోటో ఆస్ట్రలాయిడ్స్, అలాగే అల్బినాయిడ్స్, మెడిటేరియన్ జాతి వారు. ఈ మెడిటేరియన్ జాతి వారు ద్రావిడ భాష మాట్లాడతారు. మెడిటేరియన్ జాతి వారు ద్రావిడ భాష మాట్లాడతారు కాబట్టే వీరిని ద్రావిడులు అంటారు. వీరు అధిక సంఖ్యాకులుగా ఉండేవారు. అదేవిధంగా ఆర్యులైతే నార్డిక్ జాతికి చెందినవారు. వీళ్ళు ఆర్య అనే భాషని మాట్లాడతారు. ఆర్య, ద్రావిడ అనే పదాలు భాషకు సంబంధించినటువంటి పదాలు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం. ఆర్య, ద్రావిడ అనే పదాలు భాషకు సంబంధించినటువంటి పదాలు. నెక్స్ట్ మనం సింధు నాగరికత పట్టణ నిర్మాణం గురించి తెలుసుకుందాం. ప్రతి పట్టణంలో ఎగువ, దిగువ నగరములు కలవు. ఎగువ నగరంలో పురోహితులు, పాలకులు, ధనవంతులు నివసించేవారు. అదేవిధంగా దిగువ నగరంలో అయితే సాధారణ ప్రజలు నివసించేవారు. ఎగువ పట్టణము లేదా నగరము కోట ద్వారా రక్షింపబడి ఉండేది. ఇక్కడ కోటలు లేని ఏకైక నగరం చాన్హుదారో. చాన్హుదారో కోటలు లేని ఏకైక నగరము. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అదేవిధంగా ధోలవీర 3 భాగాలుగా విభజించబడింది. ఇక్కడ అదనంగా మధ్య అనేటువంటి భాగం వచ్చింది. అంటే ధోలవీరాలో ఉన్నటువంటి 3 భాగాలు ఎగువ భాగం, మధ్య భాగం, దిగువ భాగం అనేవి ఉన్నాయి. ప్రతి నగరము కూడా గ్రిడ్ వ్యవస్థ ఆధారముగా నిర్మించబడి ఉంది. గ్రిడ్ వ్యవస్థ లేని నగరము హర్యానాలోని బనవాలి. ఇది సరస్వతి నది ఒడ్డున కలదు. ప్రస్తుతం చండీగఢ్ గ్రిడ్ ప్లాన్ ఉన్నటువంటి నగరం. భూగర్భ మురికి కాలువ వ్యవస్థ అనేది ఉన్నది. భూగర్భ మురికి కాలువలు లేని ఏకైక నగరం బనవాలి. హర్యానా రాష్ట్రంలో ఉన్న బనవాలి భూగర్భ మురికి కాలువలు లేనటువంటి ఏకైక నగరంగా చెప్పుకోవచ్చు. ఒక్క లోతాల్లో మాత్రమే తలుపులు, కిటికీలు ప్రధాన రహదారి వైపు ఉంటాయి. ఇది సింధు నాగరికతకు సంబంధించినటువంటి పట్టణ నిర్మాణం గురించి. ఇప్పుడు మనం సామాజిక వ్యవస్థ, సామాజిక పరిస్థితులను గురించి తెలుసుకుందాం. కుల వ్యవస్థ ఆవిర్భవించలేదు, కానీ సామాజిక ఆర్థిక అసమానతలు అనేవి కొనసాగాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ జాన్ మార్షల్ అభిప్రాయం ప్రకారము మాతృస్వామిక వ్యవస్థ కలదు, అంటే స్త్రీ ఆధిపత్యం ఉండెను అనేది జాన్ మార్షల్ యొక్క అభిప్రాయం. నెక్స్ట్ రాజకీయ పరిపాలనా వ్యవస్థను గురించి చూసినట్లయితే డిడి కౌశాంబి అభిప్రాయం ప్రకారము సింధు నాగరికత మతపరమైన రాజ్యము, పురోహితులు పరిపాలించారు అని చెప్పడం జరిగింది. ఆర్ఎస్ శర్మ ప్రకారము సింధు నాగరికత లౌకిక రాజ్యము, వర్తకులు పాలించారని అభిప్రాయపడ్డాడు. సెక్యులర్ స్టేట్ అని చెప్పినటువంటి వ్యక్తి ఆర్ఎస్ శర్మ. అలాగే గార్డెన్ చైల్డ్ అభిప్రాయం ప్రకారం ప్రతి నగరంలో మున్సిపల్ పరిపాలన అనేది కొనసాగింది అని ఈయన అభిప్రాయపడ్డాడు. ఎవరు ఏ రకంగా సింధు నాగరికతను గురించి అభిప్రాయపడ్డారు అనేది మనం ఇక్కడ గుర్తించుకోవాల్సినటువంటి అంశం. ఒక్కసారి చూసినట్లయితే జాన్ మార్షల్ స్త్రీ ఆధిపత్యం ఉండెను, మాతృస్వామిక వ్యవస్థ కలదు అని చెప్పాడు. డిడి కౌశాంబి సింధు నాగరికత మతపరమైన రాజ్యము అని చెప్పడం జరిగింది, పురోహితులు పాలించారు అని చెప్పడం జరిగింది. ఆర్ఎస్ శర్మ ప్రకారం సింధు నాగరికత లౌకిక రాజ్యము, సెక్యులర్ స్టేట్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వర్తకులు పాలించారని ఆయన అభిప్రాయపడ్డాడు కాబట్టి. గార్డెన్ చైల్డ్ అభిప్రాయం ప్రకారం ప్రతి నగరంలో మున్సిపల్ పరిపాలన కొనసాగింది అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం సింధు నాగరికత యొక్క ఆర్థిక వ్యవస్థని కానీ చూసినట్లయితే దీంట్లో మొదటిది వ్యవసాయం. వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ అనేది కొనసాగిందని చెప్పవచ్చు. అగ్రేరియన్ ఎకానమీ అనేది కొనసాగింది. వీరు పండించినటువంటి ముఖ్యమైన పంటలు గోధుమలు, బార్లీ, పత్తి, నువ్వులు, ఆవాలు, పళ్ళు, కూరగాయలు మొదలైన వాటిని పండించడం జరిగింది. వరికి సంబంధించినటువంటి ఆధారాలు రెండు ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. అవి లోథాల్. లోథాల్లో బియ్యపు గింజ బయటపడడం జరిగింది. అలాగే రంగాపూర్ గుజరాత్ నందు వరి పొట్టు లభించింది. కానీ వీరు విస్తారంగా పండించలేదు అనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. నాగలికి సంబంధించిన ఆనవాళ్ళు రెండు ప్రాంతాల్లో బయటపడ్డాయి. అవి ఒకటి హర్యానాలో బనవాలిలో టెర్రకోట నాగలి బొమ్మ దొరికింది. నెక్స్ట్ కాలిబంగంలో నాగలితో దున్నిన భూమి బయటపడింది. ఇలా రెండు చోట్ల నాగలికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు బయటపడ్డాయి. అదేవిధంగా గుర్రం ఆధారాలు కూడా బయటపడ్డాయి. కేవలం బొమ్మ మాత్రమే లభ్యమైంది. టెర్రకోటతో అంటే కాల్చిన బంకమట్టితో చేసిన గుర్రపు బొమ్మ లోతాల్లో దొరికింది. సర్కీటోడా గుజరాత్లో గుర్రపు అస్థిపంజరం కూడా లభించడం జరిగింది. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ సింధు నాగరికతలోని పరిశ్రమల్ని కానీ చూసినట్లయితే సింధు నాగరికత కాలం నాటి ప్రధాన పరిశ్రమల్ని చూస్తే వస్త్ర పరిశ్రమ. వీరు నూలు, ఉన్ని దుస్తులు అనేవి ఆ కాలంలో దానికి సంబంధించిన ఆనవాళ్ళు లభించాయి కాబట్టి వీరికి పట్టు వస్త్రాలు అనేవి తెలియదు అనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇటుక పరిశ్రమ కూడా ఉండేది, కుండల పరిశ్రమ ఉండేది, లోహ పరిశ్రమ అంటే రాగి కాంసంతో వస్తువులు తయారు చేశారు అనేది మనకు దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. నెక్స్ట్ చర్మ పరిశ్రమ కూడా ఉండేది, ఆభరణముల పరిశ్రమ అనేది కూడా ఉంది అని చెప్పవచ్చు. ఈ పరిశ్రమ ప్రధానంగా మూడు నగరాలలో బయటపడింది. అవి లోథాల్, ధోలవీర, చాన్హుదారో అనే నగరాల్లో ఈ ఆభరణముల పరిశ్రమ అనేది బయటపడింది. అదేవిధంగా పూసలు, గవ్వలతో వీరు ఆభరణాలు అనేవి తయారు చేసేవారు. నౌకా పరిశ్రమ అనేది లోతాల్లో మాత్రమే కలదు. ఇప్పుడు మనం సింధు నాగరికత వ్యాపార వాణిజ్యం గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వదేశీ మరియు విదేశీ వాణిజ్యం అనేది కొనసాగింది. స్వదేశీ వాణిజ్యం రోడ్ల ద్వారా జరిగింది. అవి ఎడ్ల బండ్లను ఉపయోగించడం ద్వారా జరిగింది. నదుల ద్వారా కూడా వ్యాపారం అనేది సాగింది. విదేశీ వాణిజ్యం మెసపటోమియాలో జరిగింది. Very very important. దీనికి లోథాల్ అనేది ప్రధాన ఓడరేవు. మొహంజదారోలో మెసపటోమియాకు చెందిన 3 స్తూపాకార ముద్రికలు అనేవి లభించాయి. మెసపటోమియా శాసనాల్లో సింతన్ను మెలూహా నుండి దిగుమతి చేసుకున్నారని చెప్పబడింది. ఇక్కడ సింతన్ అంటే పత్తిని భారతదేశం నుంచి దిగుమతి చేసుకున్నారని మెసపటోమియా యొక్క శాసనాల్లో చెప్పబడింది. వస్తు మార్పిడి పద్ధతి ద్వారా వ్యాపారం అనేది సాగింది అని చెప్పుకోవచ్చు. అలాగే సింధు నాగరికత కాలంలో ఎగుమతుల్ని పరిశీలించినట్లయితే పత్తి, నూలు వస్త్రాలు, ఆహార ధాన్యాలు, అలాగే ఆభరణములు, పూసలు, గవ్వలు అనేటువంటి ఆభరణములు కూడా ఎగుమతులు చేయడం జరిగింది. ఏనుగు దంతాలతో చేసిన వస్తువుల్ని కూడా ఎగుమతి చేశారనే ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా దిగుమతుల్ని పరిశీలిస్తే లోహాలు, రాగి, బంగారం, వెండి వంటి లోహాల్ని దిగుమతి చేసుకున్నారు. కుండల్ని దిగుమతి చేసుకున్నారు. అదేవిధంగా విలువైన వైడూర్యాలని కూడా దిగుమతి చేసుకోవడం జరిగింది. ఇది వ్యాపార వాణిజ్యానికి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ మనం సింధు నాగరికతలో మత పరిస్థితులను కానీ చూసినట్లయితే ప్రధాన దైవం అమ్మ తల్లి, పురుష దైవం అయితే పశుపతి మహాదేవ, ఈయన్నే శివుడని అభిప్రాయం. పశుపతి మహాదేవుని ముద్రిక మొహంజదారోలో లభించింది. సింధు నాగరికత కాలంలో లింగ పూజ, యోని పూజ అనేది ఉన్నదన్నమాట. రాళ్లతో చేసినటువంటి యోని హరప్పాలో, లింగాలైతే మొహంజదారోలో లభించాయి. ఎద్దు, పాము, చెట్లు, పావురాలను కూడా పూజించారు. జంతు బలులతో కూడిన యజ్ఞ యాగాదుల్ని నిర్వహించారు. తాయెత్తులు చాలా చోట్ల లభించాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మత పరిస్థితులు. నెక్స్ట్ సింధు నాగరికత అంతమవటానికి గల కారణాలు. ఇక్కడ వివిధ వ్యక్తులు వివిధ రకాల అభిప్రాయాల్ని వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యమైనటువంటి అభిప్రాయాల్ని మనం ఇక్కడ తెలుసుకుంటాం. మార్టిమమ్ వీలర్ అనేటువంటి వ్యక్తి అభిప్రాయం ప్రకారం ఆర్యుల దండయాత్ర వలన సింధు నాగరికత అంతమైనది అని చెప్పడం జరిగింది. జిఎఫ్ డేల్స్ వరదల్లో సింధు పట్టణం అంతమైంది, మొహంజదారో వరదల్లో 7 సార్లు ధ్వంసమైనట్లు ఆధారాలు కూడా ఉన్నాయి అని జిఎఫ్ డేల్స్ అనే ఆయన చెప్పడం జరిగింది. అలాగే రాబర్ట్ ఎల్ రైక్స్ అనేటువంటి ఆయన అభిప్రాయం ప్రకారం భూకంపాల వల్ల సింధు నాగరికత నాశనం అయిందని రాబర్ట్ ఎల్ రైక్స్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. నెక్స్ట్ డాక్టర్ అగర్వాల్ వ్యక్తి యొక్క అభిప్రాయం ప్రకారం నదులు ఎండిపోవడం లేదా నదులు ప్రవాహ దిశను మార్చుకోవడం ద్వారా సింధు నాగరికత అంతమై ఉండవచ్చని డాక్టర్ అగర్వాల్ గారు అభిప్రాయపడడం జరిగింది. అలాగే ఫెయిర్ సర్పీస్ అభిప్రాయం ప్రకారం పర్యావరణ కారణాలే సింధు నాగరికత అంతమవడానికి కారణం అని ఫెయిర్ సర్పీస్ అనేటువంటి ఆయన చెప్పడం జరిగింది.
ఇది సింధు నాగరికతకు సంబంధించినటువంటి సమాచారం. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైనటువంటి ఒక సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది ఏంటి అంటే సింధు నాగరికత యొక్క ముఖ్యమైన నగరాలను గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నగరాలు ఏ సంవత్సరంలో బయటపడ్డాయి, దాన్ని బయటకు తీసినటువంటి శాస్త్రవేత్త ఎవరు, ఆ నగరం ఏ నది ఒడ్డున ఉంది, అది ఏ రాష్ట్రానికి సంబంధించింది, ఆ నగరంలో మనకు బయలుపడినటువంటి అవశేషాలు ఏంటి అనేది మనం తెలుసుకున్నట్లయితే సింధు నాగరికతకు సంబంధించి ఎటువంటి బిట్ వచ్చినా కానీ మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. సింధు నాగరికతలో ముఖ్యమైనటువంటి నగరాలని మనం పరిశీలిస్తే 6 ముఖ్య నగరాలు ఉన్నాయి. అవి హరప్ప, మొహంజదారో, చాన్హుదారో, లోథాల్, కాలిబంగన్, ధోలవేరా అనే నగరాలు ఉన్నాయని మనకు తెలుసు. మొదటిది హరప్పా నగరం. ఇది 1921వ సంవత్సరంలో బయటపడింది. దీన్ని బయటకు తీసినటువంటి శాస్త్రవేత్త దయారాం సహాని. రావి నది ఒడ్డున బయటపడింది. ఈ హరప్ప అనేటువంటి నగరము ఉన్నటువంటి రాష్ట్రం పంజాబ్ రాష్ట్రం. ఈ పంజాబ్ రాష్ట్రం పాకిస్తాన్లో ఉంది. ఇది మాంట్గోమరి జిల్లా, పాకిస్తాన్లో మాంట్గోమరి జిల్లాలో ఉంది. ఇక్కడ బయలుపడినటువంటి అవశేషాలని మనం పరిశీలిస్తే అవి 6 ధాన్యాగారాలు బయటపడ్డాయి. కాంస్యంతో చేసిన 12 దర్పణాలు, శవపేటిక, అలాగే కొలబద్ద అనేది బయటపడడం జరిగింది. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన నాగరికత మొహంజదారో. దీనినే మృతుల దిబ్బ అని కూడా అంటారు. ఇది 1921 అంటే హరప్ప నగరం బయటపడిన మరుసటి సంవత్సరమే బయటపడడం జరిగింది. అంటే 1922లో ఈ నగరం అనేది బయటపడింది. దీన్ని బయటకు తీసినటువంటి, వెలికి తీసినటువంటి ఈ నగరం గురించి మనకు తెలియజేసినటువంటి శాస్త్రవేత్త ఆర్డి బెనర్జీ. ఇది సింధు నది ఒడ్డున బయటపడడం జరిగింది. సింధు రాష్ట్రానికి సంబంధించింది. ఇది పాకిస్తాన్ దేశంలోనే ఉంది. ఇక్కడ బయటపడినటువంటి అవశేషాలని మనం పరిశీలిస్తే మహాధాన్యాగారం అనేది ఒకటి బయటపడింది. 150 అడుగుల పొడవు, 50 అడుగుల వెడల్పు ఉన్నటువంటి మహాధాన్యాగారం బయటపడింది. అలాగే మహాస్నాన వాటిక కూడా బయటపడింది. గ్రేట్ బాత్ 39 × 23 × 8 కొలతలతో ఉన్నటువంటి మహాస్నానవాటిక బయటపడింది. అలాగే కాంస్యంతో చేసిన నాట్యగత్తె విగ్రహం కూడా బయటపడడం జరిగింది. స్టీటైట్లో చేసిన గడ్డపు తలబొమ్మ కూడా ఈ మొహంజదారాలో బయటపడింది. అలాగే దేవాలయం లాంటి కట్టడం, అసెంబ్లీ హాల్ కూడా మొహంజదారాలో బయటపడడం జరిగింది. ఇవి మొహంజదారో పట్టణం. ఇక్కడ ఈ రెండు పట్టణాలు కూడా, రెండు నగరాలు కూడా మనకు పాకిస్తాన్ దేశంలోనే ఉంది ప్రస్తుతం.
నెక్స్ట్ మూడవ నగరాన్ని మనం చూస్తే చాన్హుదారి అనేటువంటి నగరం. ఇది హరప్పా నాగరికత బయటపడిన 10 సంవత్సరాలకి అంటే 1931వ సంవత్సరంలో బయటపడింది. దీన్ని వెలికి తీసినటువంటి శాస్త్రవేత్త మజుందార్ అనే శాస్త్రవేత్త. ఇది కూడా సింధు నది ఒడ్డున బయటపడింది. సింధు నది సింధు రాష్ట్రంలో పాకిస్తాన్లో ఉంది. ఇక్కడ బయలుపడినటువంటి అవశేషాలని మనం పరిశీలిస్తే ఇంక్ పార్ట్ అనేది బయటపడింది. పిల్లికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా బయటపడడం జరిగింది. ఇది చాన్హుదారికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన అంశం. నెక్స్ట్ నాలుగవ నగరం లోథాల్ అనేటువంటి నగరం. ఇది 1955వ సంవత్సరంలో బయటపడింది. దీన్ని వెలికి తీసిన శాస్త్రవేత్త ఎస్ఆర్ రావ్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇది బొగావో అనేటువంటి నది ఒడ్డున బయటపడింది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది, అంటే భారతదేశంలో ఉందన్నమాట. ఇది ఇక్కడ బయటపడినటువంటి అవశేషాలను పరిశీలిస్తే ఓడరేవు, కాన్సెప్ట్ స్కేలు, ఒక హోమగుండం, చదరపు బల్ల ఇవి బయటపడడం జరిగింది. అదేవిధంగా ఓడ బొమ్మ కలిగిన ముద్రిక, ద్విఖననము అంటే రెండు అస్థిపంజరాలు బయటపడడం అనేది జరిగింది. ఇది లోతాలకు సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ ఐదవ నగరం కాలిబంగన్. ఇది 1961-66 మధ్య కాలంలో బయటపడడం జరిగింది. దీన్ని వెలికి తీసినటువంటి శాస్త్రవేత్త బీబీ లాల్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇది గగర్ అంటే సరస్వతి నది ఒడ్డున ఉన్నది. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. ఇది కూడా భారతదేశానికి సంబంధించింది. ఇక్కడ బయలుపడినటువంటి అవశేషాలని మనం చూస్తే 7 హోమగుండాలు, జంతుబలి అవశేషాలు, సర్పలేఖనం ఉన్న సింధు లిపి ఇక్కడ కాలిబంగంలో బయలుపడడం అనేది జరిగింది. నెక్స్ట్ ఆరవ నగరం last but not least Dholavira. ఇండియాలో అతిపెద్ద నగరం ధోలవీరానే. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. 1991వ సంవత్సరంలో ఈ నగరం బయటపడింది. జేపి జోషి అనేటువంటి శాస్త్రవేత్త దీన్ని వెలికి తీశారు. ఇది ఏ నది ఒడ్డునా లేదు, అసలు నది లేదు. ఏ నది ఒడ్డున లేనటువంటి సింధు నాగరికతలో నగరం ధోలవీరా అనేటువంటి నగరం. అయితే ఈ ధోలవీరా అనేది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ధోలవీరా అనేది ఇండియాలో అతిపెద్ద నగరం అని ఇక్కడ బయలుపడినటువంటి అవశేషాలు రిజర్వాయర్ స్టేడియం అంటే క్రీడా ప్రాంగణం అనేది బయలుపడింది. ఇది సింధు నాగరికతకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారం. ఈ సమగ్ర సమాచారాన్ని మన వద్ద ఉంచుకున్నట్లయితే మనం ఈ సింధు నాగరికత మీద వచ్చేటువంటి ఏ బిట్కైనా, ఏ క్వశ్చన్కైనా సరే ఆన్సర్ చేయగలుగుతాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching.